ఓ టైటిల్ ఫిక్స్ చేస్తారా? Okay okay. Hello అండి,
Prabhas గారితో సినిమాకి కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి, thanks. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. అసలే నాకు భయం, మీరు ఇంకా అరిస్తేనే ఇంకా భయం నాకు. అందరికీ నమస్కారం అండి. నాని కంగ్రాట్స్, సిక్స్టీన్ ఇయర్స్ రా. ఈ సిక్స్టీన్ ఇయర్స్లో నాని ఒక రెండు జనరేషన్స్ కవర్ చేసాడు. ఆ రెండు జనరేషన్స్కి వాళ్ళు ఎవరంటే వాళ్ళ గ్రేట్ మెమరీస్లో ఉండిపోయాడు చాలా మంచి మంచి సినిమాలతోటి. నేను రీసెంట్గా నానిని ఒక టూ వీక్స్ బ్యాక్ కలిసానండి. అప్పుడు ఫస్ట్ టైం నాని ఎంత సీరియస్ పర్సనో నాకు అప్పుడే అర్థమైంది. తను మాట చెప్పాడు, కోవిడ్ టైంలో అంట మనందరం వేరే వేరే రీజన్స్కి భయపడుతున్నాం కోవిడ్ టైంలో. నాని భయం ఏంటంటే తను అప్పటిదాకా చేసింది ట్వంటీ ప్లస్ ఫిలిమ్సే అంట. అయ్య బాబోయ్ ఏంటి ఇలా ఉంది సిచ్యువేషన్, ఇప్పుడు ఏమైనా అవుతే ఇరవై సినిమాలైనా నా ఉండేది, ఇంకేం మెమరీస్ లేవా? అందుకని చాలా మంచి సినిమాలు చేయాలి, చాలా ఫాస్ట్గా సినిమాలు చేయాలి, క్వాలిటీ సినిమాలు చేయాలి, జనాల మెమరీలో ఉండే సినిమా చేయాలని చెప్పి తను మొదలుపెట్టాడు జర్నీ. మీరు చూస్తే పోస్ట్ కోవిడ్ అంటే ఆ ఫియర్ చూడండి దేని గురించి ఉందంటే ఓన్లీ సినిమా గురించి ఉంది, ఇంకా దేని గురించి లేదు తనకి. ఆ భయమే తను ఇక్కడ దాకా తీసుకొచ్చింది, ఇంకా చాలా దూరం తీసుకెళ్తే, చాలా ఎత్తుకు తీసుకెళ్తుంది. మీరు పోస్ట్ కోవిడ్ తర్వాత తను తీసిన నాలుగు సినిమాలు చూస్తే మన శ్యామ్ సింగరాయ్ ఒకటి, అంటే సుందరానికి, దసరా అండ్ ఇప్పుడు సరిపోదా శనివారం.
హాయ్ నాన్న.
హాయ్ నాన్న, సారీ, ఐదు. అంటే అది కేవలం నాని వల్ల మాత్రమే అయింది. అది అది దేనివల్ల అంటే సినిమా అంటే భయం, సినిమా అంటే భక్తి, సినిమా అంటే ప్రేమ, ఈ మూడింటి వల్ల మాత్రమే చేయగలిగాడు. అవి తన నుంచి ఎప్పటికి వెళ్ళవు. ఎందుకు వెళ్ళవు అంటే తన పర్సనాలిటీ అలాంటిది, మెయిన్ రీజన్ అది. నాని thank you, చాలామందికి ఇన్స్పిరేషన్ నువ్వు, అది వేరే లెవెల్ ఇన్స్పిరేషన్ నువ్వు, అంటే చెప్పడానికి కూడా లేదు. నాకు కనపడతలేదు. ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ప్లీజ్ ప్లీజ్ నన్ను కొంతసేపు మాట్లాడినివ్వండి ప్లీజ్. సూర్య గారు, విలన్ క్యారెక్టర్ని సెలబ్రేట్ చేసుకున్న సినిమా నాకు తెలిసి ఎంటైర్ ఇండియా నాకు తెలిసి షోలే, గబ్బర్ సింగ్ గారి క్యారెక్టరు. దాని తర్వాత దాని తర్వాత ఒక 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 నెగిటివ్ క్యారెక్టర్ని సెలబ్రేట్ చేసుకుంటున్న సినిమా నాకు తెలిసి సరిపోదా శనివారం. నేను మళ్ళీ మధ్యలో చూడలే ఇప్పటి వరకు. Thank you very much sir, huge fan అందరిలాగే. Thank you అండి. ప్రియాంక గారు, మీరు చాలా బాగున్నారండి సినిమాలో. అండ్ ఒక్క నిమిషం అండి, అసలు అన్నిటికంటే ఎక్కువ హ్యాపీ ఏంటంటే నాకు నాకు వివేకాత్రేయ అంటే నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్ తను. అంటే సుందరానికి నాకు చాలా చాలా ఫేవరెట్ ఫిల్మ్ అది. ఎందుకంటే దాంట్లో చాలా కాంప్లికేటెడ్ సీన్ స్టేజింగ్ ఉంటుంది. అది ఎంత కన్విన్సింగ్గా అంటే ఒక మెచ్యూరిటీగా మాట్లాడాలంటే నాకు తెలిసి ఒక నలభై యాభై సినిమాలు తీసిన ఒక డైరెక్టర్కు ఉన్నంత మెచ్యూరిటీతో హ్యాండిల్ చేశాడు ఆ షార్ట్స్ అన్నీ. వివేక్ ఎక్స్ట్రాడినరీ, నాకు ఒక one year back cricket match ఆడుతుంటే ఆ రోజు చెప్పాడు ఈ కథ ఆత్రేయ. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి నిజంగా. అంటే complete genre shift, gear change చేసి మొదలుపెట్టాడు. Super Athreya, very happy for you. ఇందాకే ఎవరు వెంకట్ చెప్తున్నాడు, అతనికి అసలు ఒంట్లో బాగాలేదంట పాపం లాస్ట్ డేస్ పోస్ట్ ప్రొడక్షన్ టైంలో బెడ్ మీద పడుకుని అక్కడి నుంచి కదలకుండా. అయినో ఆ టైంలో నాని ఎలా ఉంటాడో నాకు తెలుసు, డెఫినెట్గా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అన్ని తనే ఉంటాడు. Thank you, congrats to the entire team. ఇంకెవరన్నా మర్చిపోయి ఉంటే మాత్రం very sorry. Sir sorry sorry background score particularly Nani ముందర రిలీజ్ ముందరే చెప్పాడు ఎలా ఉంటుందో బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. తను ఏదైతే చెప్పాడో అదే డెలివరీ అయింది అక్కడ. విజయ్ గారు సూపర్ సార్ మీరు, thank you అండి, thanks a lot.
Thank you so much, thank you Hanu గారు. అండ్ I think Nani గారికి ఇది కూడా ఒక అచీవ్మెంటే, హను గారు ఇంతసేపు మాట్లాడడం అనేది.